కొందరు ఇళ్లు కొట్టుకుపోగా మరికొందరు ఇళ్లు కూలిపోయాయి. మరికొన్ని దెబ్బతిని అప్పుడో ఇప్పుడో కూలేందుకు సిద్ధంగా ఉన్నాయి. ప్రతి ఇంటిని మరమ్మతు చేయాలంటే దాదాపు రెండు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని స్థానికులు వాపోతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మున్నేరు వరద ప్రాంతాలను పరిశీలించిన అనంతరం అక్రమ నిర్మాణాలతోనే ఎక్కువ నష్టం వాటిల్లిందని, గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాల వల్లే నేడు మున్నేరు వాగు వరద వచ్చి ఎక్కువ ఆస్తి నష్టం వాటిల్లిందన్నారు. మున్నేరు వాగు రిటైనింగ్ వాల్ ఎత్తు పెంపుదల చేసి నిర్మాణ అంశంపై ఇంజనీర్లతో ప్రభుత్వం చర్చలు జరుపుతోందని, త్వరలోనే సాంకేతికంగా పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. నిరుపేదలను ఆదుకునేందుకు ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని సీఎం తెలిపారు. మున్నేరు వరద బాధితులను ఆదుకుంటామని ఖమ్మం పురపాలక శాఖ బాధ్యులు తెలిపారు. బాధితులకు అండగా ఉంటామన్నారు.
ఖమ్మం కార్పొరేషన్లో ఎక్కడికని ప్రాణాలు పోకుండా కాపాడుకునే పని జరిగింది, అధికారులైనా అనధికారులైనా. ఇప్పుడు నష్టాల్ని గమనించడానికి బృందాలు ఒక అరవై ఇరవై నలభై ఆరు బృందాలు దిగ దిగాయి. నష్టాల్ని నమోదు చేసుకున్న తర్వాత పరిహారం కూడా వెంటనే అందించడానికి మేము ప్రక్రియ పెట్టుకుంటున్నాం. రెండోది, ఏదేదైనా కానీ ఇప్పుడు ఇంట్లో ఉన్న బురదని, వాటర్ని ఇవన్నీ శుభ్రత చేయడానికి పొద్దునుంచి శానిటేషన్ టీం పక్కన గ్రామాల నుంచి కూడా తిప్ప మనం ఇక్కడ తెప్పించుకొని నలభై తొంభై ఏడు శానిటేషన్ టీంలు కూడా ఇక్కడ దించడం జరిగింది. వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఎలక్ట్రిసిటీ, వాటర్ తొందరగా రిస్టోర్ చేయడానికి మేము ఒక ప్రక్రియను పెట్టుకుంటున్నాం. వాటర్ దాదాపు తొంభై తొమ్మిది శాతం మేము రిస్టోర్ చేయగలిగాం. కరెంటు కూడా వాటర్ తగ్గిన తర్వాత రిస్టోర్ చేయాలి కాబట్టి మేము కరెంట్ రిస్టోర్ చేయడానికి ఈరోజు సాయంత్రం కల్లా, రేపటికల్లా మేము రిస్టోర్ చేస్తాం. ఏదేదైనా కానివ్వండి.
ఏదేమైనా చీకట్లోనే బిక్కుబిక్కుమంటూ గడుపుతోన్న మున్నేరు ముంపు ప్రజల బాధలు చెప్పనలవి కాదు. తిండి లేక, నీళ్లు దొరక్క ప్రభుత్వ సాయం కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. వారి వ్యధను ప్రభుత్వం ఎలా స్వీకరిస్తుందో వేచి చూడాల్సిందే.
వరద ఉధృతి రావడం, పంతొమ్మిది అడుగుల పైన వరద ఉధృతి కంటిన్యూ కావడంతో ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు క్షణమొక యుగంలా గడుస్తుంది. ప్రస్తుతం వరద తగ్గింది, ఇల్లులన్నీ కూడా బయటపడ్డాయి. కానీ ఇళ్ళన్నీ కూడా శిథిలాలను తరలిస్తున్నాయి. ముఖ్యంగా మున్నేరు పరివాహంగా ఉన్నటువంటి కాలనీలతో పాటు చాలా ప్రాంతాల్లో కూడా నీరు ఫ్లో అయింది. నాలాల మీద ఆక్రమణలు, అలాగే వాగును కూడా కబ్జా చేసి ఇల్లులు కట్టడం వల్ల ఇదంతా జరిగిందని అధికారులు అయితే చెప్తున్నారు. దీని మీద సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత చాలా వరకు కూడా అధికారులు సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. ప్రస్తుతం అయితే తక్షణ సహాయం కింద పదివేల రూపాయలు ఇవ్వడంతో పాటు వాళ్ళకి భోజన సదుపాయం కల్పిస్తున్నారు. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, మున్నేరు ముంపు ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. అలాగే అధికారులతో కూడా సమీక్షలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం అయితే కొంత వర్షం తగ్గుతూ వస్తూ ఉన్న నేపథ్యంలో సహాయక చర్యలకు కూడా ఇబ్బంది ఎదురవుతుంది. వర్షం పూర్తిగా తగ్గినట్టయితే వీళ్ళకి సహాయం అందే అవకాశాలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి. ప్రస్తుతం అయితే మున్నేరు బాధితుల గోడు అనేది చాలా అధ్వానంగా ఉందని చెప్పవచ్చు. వీళ్ళు తేరుకోవాలంటే ఎన్నో నెలలు పట్టాల్సిన పట్ట సమయం పట్టే అవకాశాలు అయితే స్పష్టంగా కనపడుతున్నాయి. ఇది ఇక్కడ పరిస్థితి. కేవలం గణేష్తో కిరణ్, ఖమ్మం.